తెలుగువారి number 1 choice Telugu matrimony.
Krishnanjaneyalu గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, తాజాగా అంటే ఇటీవల జరిగిన ఘోర ప్రమాదం, కర్నూలులో బస్సు యాక్సిడెంట్. సో ఈ క్రమంలో పాపం కొంతమంది కుటుంబాలను కోల్పోయారు, ఒక 20 మంది వరకు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సరే, బాధాకరమైన ఘటన అది. అయితే దీంట్లో ప్రధానంగా ఆ మద్యం, ఆ కుర్రవాడు మద్యం సేవించి ఉన్నాడు. అది అర్ధరాత్రి 2 గంటలకి, 12:30, 1 గంటకి ఆ సమయంలో మద్యం దొరకడం వల్లనే అని చెప్పేసి కూడా ఒక వర్షన్ వినపడతా ఉంది. దీనిపైన మీ అభిప్రాయం అండి?
ఇక్కడ మొత్తం ఈ ప్రమాదం జరిగినటువంటి క్రమంలో ఇది ఘోరమైనటువంటి ప్రమాదం. ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి వ్యవహారంలో 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం దిగ్భ్రాంతికి గురయ్యారు.
అవును.
అది హైదరాబాదులో మొదలైన బస్సు బెంగళూరుకి వెళ్ళాల్సింది, ఆంధ్రప్రదేశ్ మీద వెళ్ళాల్సింది, కర్నూలులో తగలబడినటువంటి పరిస్థితి. దాంట్లో కేరళ వాళ్ళు ఉన్నారు, బెంగళూరు వాళ్ళు ఉన్నారు, అది కర్ణాటక, తమిళనాడు వాళ్ళు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు కూడా.
తెలంగాణ
ఇన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. దాదాపుగా 20 మంది చనిపోయారు అనేది ఫైనల్గా ఉంటారు. ఇంకా అసలు వాళ్ళ బాడీలే ఇప్పటి వరకు కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితి.
ఐడెంటిఫై చేయలేని పరిస్థితి, డిఎన్ఏ టెస్ట్లో.
డిఎన్ఏ టెస్టులు ఇవన్నీ కంప్లీట్ చేసి బాడీల కోసం కుటుంబాలు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఒక దయం.
అవును.
దీంట్లో ఈ జరుగుతున్నటువంటి పరిణామ క్రమంలో ఎక్కువ ప్రచారము దేని వైపు వెళ్తుంది అని అంటే దీని వెనక ఒక కుట్ర కోణం కూడా ఉంది అనేటువంటిది ఒక అభిప్రాయం నాది. అంటే బస్సు తగలబెట్టడంలో కుట్ర కోణం కాదు, ఈ ప్రచారానికి సంబంధించినటువంటి ఈ బస్సు ప్రమాదానికి కారణమైతే బైక్ రైడరు బైక్ని బస్సు ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగింది.
ఓకే. ఓకే.
బైకు నుంచి వచ్చినటువంటి మంటలు పెట్రోల్ ట్యాంకర్ అంటుకొని ఆ నుంచి బస్సు అంటుకుంది. ఇది జరిగినటువంటి పరిణామం. దీనికి మూల కారణం అయితే బైక్ కాదంట్లే, కానీ మొత్తము బైక్ రైడరు తాగాడు. తాగిన తర్వాత పెట్రోల్ బంక్ దగ్గర అతను చేసినటువంటి హల్చల్ కానివ్వండి, అతను మద్యం కొనుగోళ్ళు వ్యవహారం ఇవన్నీ మీరు అన్నట్లుగా అర్ధరాత్రి అపరాత్రి లేకుండా కూడా మద్యం అమ్మకాలు జరగటం వల్ల తాగాడు. తాగి ఇష్టం వచ్చినట్టుగా బైక్ రైడ్ చేయటం వ్యవహారం, దీనివల్ల ప్రమాదం జరిగింది. అదే దానివల్లే మొత్తం ప్రమాదం జరిగింది. కారణమే బైక్ రైడరు, మద్యము వ్యవహారము, ఇది తప్ప వేరేది లేదు అన్నట్టుగా ఈ రోజున ఇది ప్రచారం చేయటం వెనక అసలైనటువంటి నిందితులు దీన్ని డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఎవరు అసలైన నిందితులు? ఈ బస్సు ట్రావెల్స్ యాజమాన్యం అండి.
ఓకే.
బస్సు ట్రావెల్స్ యాజమాన్యం మొట్టమొదటి నిందితులకు సంబంధించినటువంటి.
రెండవది, దీన్ని పర్యవేక్షించాల్సినటువంటి అధికార యంత్రాంగం, రోడ్డు రవాణాకు సంబంధించినటువంటి, ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి.
అవును.
మూడో వాళ్ళు ఎవరు? ఈ విధమైనటువంటి వీళ్ళ అధికారులు నిర్లక్ష్యము, అవినీతి, వీళ్ళ పర్యవేక్షణ లోపం ఉండటానికి ఈ అవినీతిని ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఎవరు? ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు. నాలుగో వాళ్ళు ఎవరు? అసలు దీంట్లో దోషులు, నిందితులు ఎవరంటే ఆ బస్సులో ప్రయాణించిన వాళ్ళు. వాళ్ళు కూడా అంటే కారణం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ ట్రావెల్స్కు సంబంధించినటువంటి యాజమాన్యము మొత్తాన్ని బైకు రైడర్ వైపు, బైకు మద్యం దాగి నడపటం వైపు, మద్యంకు సంబంధించినటువంటి అంశాలని దాన్ని హైలైట్ చేయటం ద్వారాగా దాని వీడియోస్ అన్ని బయటికి రిలీజ్ చేయటము, దానికి సంబంధించినటువంటి చర్చ జరిగేటువంటి విధంగా చేయటం ద్వారాగా డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కారణం వాళ్ళే కాదనటం లే, కానీ అలాంటి బైక్ రైడరు అలాగా మద్యం తాగినటువంటి యువకుడు అట్లా వచ్చినప్పటికీ కూడా ఈ బస్సు ఓవర్ స్పీడ్లో లేకపోతేను, ఈ బస్సు గిన హడావుడి లేకుండా ఒక నిర్ణీతమైనటువంటి స్పీడ్లో వెళ్తే అదుపు చేసేటువంటి అవకాశం ఉంటుంది కదా.
లిమిటెడ్ స్పీడ్లో వెళ్తుంటే కంట్రోల్ చేయొచ్చు. అవును.
అదుపు చేయలేక కొన్ని వందల మీటర్లు దాన్ని గుద్దిన తర్వాత టూ వీలర్ని అంటే రాసుకుంటూ మొత్తం తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు బైక్ నుంచి మంటలు వచ్చాయి.
వెహికల్ని డ్రాగ్ చేసుకుంటూ తీసుకెళ్ళారు.
బైక్ పెట్రోల్ ట్యాంక్ కంటుకున్నటువంటి మంటలు పైకి బస్సు కంటుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
కాబట్టి ఇక్కడ తప్పు ఎవరిది? బస్సుకు సంబంధించినటువంటి డ్రైవర్. ఈ బస్సు డ్రైవరు లక్ష్మయ్య అనేటువంటి వ్యక్తి అక్కడ పోలీసులు జరిపినటువంటి దర్యాప్తులో నకిలీ సర్టిఫికెట్ల ద్వారాగా ఇతను డ్రైవర్కు సంబంధించినటువంటి లైసెన్స్ను పొందినటువంటి వ్యక్తి.
ఓహో.
అలాంటి వ్యక్తిని మీరు వాళ్ళు డ్రైవర్గా పెట్టుకున్నారు. అతను చదివిందేమో 5వ తరగతి, అతను 10వ తరగతి చదివినట్టుగా కొత్త నకిలీ సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి అతను డ్రైవింగ్ లైసెన్స్ పొంది అతను డ్రైవింగ్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఫేక్ సర్టిఫికేటా?
ఇప్పుడు అతని అనుభవ రాహిత్యము, దానికి సంబంధించినటువంటి డ్రైవింగ్ సంబంధించినటువంటి వ్యవహారంలో నిర్లక్ష్యంగా ఉండటం, అధిక స్పీడ్గా ఉండటం ఒక ఎత్తు అయితే, అసలు ఈ ప్రమాదం జరిగితే ఒక్కళ్ళు కూడా చనిపోకుండా మొత్తాన్ని అక్కడ కాపాడగలిగినటువంటి పరిస్థితి ఆ రోజున డ్రైవర్ యొక్క సమయస్ఫూర్తి ఉంటే ఉందండి.
అవును.
ఒక్కళ్ళు కూడా చనిపోయే అవకాశం లేదు. ఇప్పుడు జరిగిన తర్వాత మీకు మంటలు ఎప్పుడైతే కింద నుంచి వచ్చి మళ్ళీ అంటుకొని బస్సు తగలబడేది అంటే అప్పుడు ఆ లోపులో ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, నడిపేటువంటి కాక రెస్ట్లో ఉండేటువంటి వీళ్ళిద్దరూ కలిసి కానీ ఇమీడియట్గా మంటలను కానీ ఆర్పగలిగినటువంటి పరిస్థితి ఉంది.
అవును, ఇద్దరున్నారు. అవును.
ఆ విధమైనటువంటి మెకానిజాన్ని, ఆ విధంగా ఉన్నటువంటి ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ అన్నింటిని కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది?
అవును, బస్సు యాజమాన్యందే.
యాజమాన్యం కదా.
అవును.
అవి లేనటువంటి పరిస్థితుల్లో, వెంటనే రెస్పాండ్ కానటువంటి పరిస్థితుల్లో డ్రైవరు మంటలో చెలరేగినటువంటి పరిస్థితి.
అవును.
దీనికి బాధ్యులు వాళ్ళు. కోయ ప్రవీణ్ ఆయన డిఐజీ చెప్పినటువంటి అంశం ప్రకారంగా చూస్తే ఈ బస్సు ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగితే, ఏదైనా ప్రమాదం జరిగితే ఈజీగా బయటకు వచ్చేటువంటి విధంగా లేనటువంటి విధంగా ఈ బస్సు తయారీ, అసలు మ్యానుఫ్యాక్చరింగే అలా ఉంది.
ఓ ఓకే.
నువ్వు అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నప్పుడు నువ్వు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉన్నటువంటి దాన్ని నువ్వు 44 మంది ప్రయాణికుల ప్రాణాలను వాళ్ళ దాంట్లో అక్కడ ప్రయాణించేటువంటి విధంగా చేసిన ట్రావెల్స్ యాజమాన్యము నేరపూరిత నిర్లక్ష్యమా కాదా వాళ్ళది?
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ట్రావెల్స్ది తప్పే, కానీ ఆ ట్రావెల్స్లో ఉన్న వెహికల్స్ని రోడ్డు మీదకి ఎక్కనిచ్చింది ఎవరండి?
ఎస్, అందుకని చెప్తాం మీకు. అందుకని మొదటి దోషే ట్రావెల్స్. దీనికి కారణమైనటువంటి బైకర్ ఎలాగో ఉన్నాడు, అతను తాగి ఉన్నాడు. ఈ డ్రైవర్ ఏమో వాడికి అసలు అర్హత లేదు డ్రైవర్కి. మీకు అలాంటి వాళ్ళని పెట్టుకున్నది ఎందుకు? తక్కువ శాలరీకి వస్తాడు కదా, అందుకని ట్రావెల్స్ వాళ్ళు పెట్టుకున్నారు.
అవును.
ఇంకొకటి ఏంది, ఒక మంటలు వస్తే మరింత వేగంగా వ్యాపించేటువంటి మెటీరియల్ వాడారు ఆ బస్సుకి. ఇది కూడా తప్పు నిబంధనల ప్రకారంగా.
ఓకే.
వేగంగా వ్యాపించకు మంటల్ని నిరోధించేటువంటి దానికి లేవండి మనకి, కాదంటలే. ఫైర్ రెసిస్ట్ మనకి మెటీరియల్ని వాడేటువంటి పరిస్థితి అయితే లేదు, కాదనట్లే, కొన్ని దేశాల్లో వాడుతున్నారు. కానీ మరి త్వరగా వ్యాపించకుండా ఉండాలి కదా, త్వరగా వ్యాపించేటువంటి విధంగా మెటీరియల్ వాడారు.
అవును.
ఇది ఒకటి. మరి అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా నాకు తెలిసినటువంటి అక్కడ ఎవరైతే మొత్తము ఈ పరిశీలన చేసినటువంటి పోలీసు సంబంధించి మొత్తం శాంపిల్స్ తీసినటువంటి వాళ్ళ ప్రకారంగా చూస్తే ఒక ఉన్నటువంటి ఒక సమాచారం, అసలు ఈ ప్రమాదము పెరగటానికి 20 మంది చనిపోవటానికి ఇంకొక కీలకమైనటువంటి కారణం కూడా ఉంది అనేటువంటి ఒక వాదన వినిపిస్తుంది. అది ఏమిటి అని అంటే, వీళ్ళ పార్సిల్స్ కూడా కొంత తయారు చేసి కింద ఏది ప్రయాణికులు దాని కింద భాగంలో లగేజ్ పెడతారు.
ఉంటా. అవును, లగేజ్ పెట్టుకునేది.
లగేజ్ పెట్టాలి వాస్తవంగా, అక్కడ పార్సిల్ పెట్టకూడదు.
అవును.
దాంట్లో 400 సెల్
ఓకే.
ఫోన్స్ కొత్తయి దాంట్లో 2 ప్యాకింగ్లు కింద చేసి ఆ విధమైనటువంటి లగేజీకి సంబంధించినటువంటి ప్లేస్లో పెట్టారు.
ఓహో!
ఎప్పుడైతే ఈ బైకుకు సంబంధించినటువంటి పెట్రోల్ ట్యాంక్ అంటుకున్నదో ఆ పెట్రోల్ ట్యాంక్కి సంబంధించినటువంటి మంటలు ఖచ్చితంగా డ్రైవర్ వెనక భాగం కింద ఉండేటువంటి ప్రాంతంలో ఎక్కడైతే ఈ లగేజ్కి సంబంధించినటువంటి దానికి మొదట అంటుకున్నాయి. దాని తర్వాత ఈ కొత్త ఫోన్లకు సంబంధించినటువంటి ఫోన్లకి ఏముంటుంది, ప్లాస్టిక్ ఇవన్నీ ఉంటుంది, దానికి బ్యాటరీలు ఉంటాయి. దీని ద్వారాగా తొందరగా మంటలు ప్లాస్టిక్ దానికి అంటుకున్నాయి. ఒకేసారి ఇప్పుడు ఈ 400కు సంబంధించినటువంటి బ్యాటరీలు పేలటం వల్ల, మంటలు అంటుకొని పేలటం వల్ల ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది, మంటలు ఒక్కసారిగా వ్యాపించాయి.
బ్లాస్ట్ అయిపోయింది.
అందుకోసమనే డ్రైవర్ వెనక ప్రాంతంలో ఉండేటువంటి ఆ ప్రాంతంలో వాళ్ళు అసలు బయటికి రావటానికి అసలు ప్రయత్నం చేసేటువంటి అవకాశం కూడా లేకుండా పోయింది.
కూడా లేదు.
వాళ్ళు మంటల్లో చిక్కుకొని కాలిబూడిదయ్యారు.
అయ్యో!
దాని ద్వారాగా మంటలు పొగలు వ్యాపించాయి. అందుకని అవతల వాళ్ళు కూడా ఎక్కువ మంది ఇబ్బందులు గురై గాయాల పాలైనటువంటి పరిస్థితి ఉంది. మరి దీనికి ఎవరు నిర్లక్ష్యం? మీకు నిబంధనలకు విరుద్ధంగా నువ్వు ఆ విధమైనటువంటి లగేజ్ని, సెల్ ఫోన్కు సంబంధించినటువంటి దాన్ని వాళ్ళ ప్యాసింజర్ కింద నువ్వు ఎలా పెట్టావు, ఎలా తీసుకున్నావు? ఇది తప్పు కదా.
ఈ విధమైనటువంటి నిర్లక్ష్యంతో ట్రావెల్స్ యాజమాన్యం చేసినటువంటి ఈ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల 20 మంది చనిపోయినటువంటి వీళ్ళ మీద హత్య కేసు నమోదు చేయాలి వాస్తవం.
ఓకే.
ఇప్పుడు రెండవ నిందితులు ఎవరు? అధికారులు, ఆర్టీఐ అధికారులు. మీరు చూడండి, ఈ బస్సు ప్రమాదం జరిగిన మరుసటి రోజు నుంచి మీకు ఎక్కడ చూసినా ఇంకా అన్ని తనిఖీలే, తనిఖీలు మేము తనిఖీలు చేసి ఏం చేస్తారయ్యా?
ఒకటే తనిఖీలు.
తనిఖీలు చేసి ఈ విధమైనటువంటి ఏమైనా నిబంధనలకి ఇలాంటి ఉంటే వాళ్ళని వాటిని సీజ్ చేయటం కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయంటే ఈ హడావుడి మీడియా మొత్తాన్ని రమ్మనటం, మీడియా కెమెరాలు ఇదిగో మన మా వాళ్ళు తనిఖీలు మామూలుగా చేయటం లేదు అని చూపించేటువంటి విధంగా చేయటం, ఎక్కడికక్కడ ఏ ఏ ట్రావెల్స్ వాళ్ళు ఎప్పుడు మనకి నెలవారీ మామూళ్ళు ఇంకా పెండింగ్ ఉన్నాయి ఏంటి వ్యవహారము, ఇవన్నీ నెలవారీ మామూళ్ళు కోసం తప్ప ఇంకేమన్నా ఉన్నాయా అని నేను అడుగుతున్నాను.
ఓకే. ఇప్పుడు ఈ తనిఖీలన్నీ మామూలు కోసం అంటారా?
ఎందుకు ఈ మాట అంటున్నా? ఇప్పుడు ఇది ఒక అవకాశం. ఇప్పుడు మళ్ళీ మా సంగతి ఏంటి, మరి మా వాళ్ళు మీరు సరిగ్గా ఇవ్వట్లేదు, ఇంకా మీ మీద అన్ని కేసులు పెడతాం ఇప్పుడు దీన్ని ఆసరాగా చేసుకొని అని మళ్ళీ ఇప్పుడు మామూలు వసూలు చేయటం తప్ప నేను ఇదేమి ఊరికే ఆరోపణ చేయటం లేదు. నేనేదో ఒకటే ఏదో గుడ్డగాల్చి వాళ్ళ మీద వేయటం అనేది కాదు. ఈ రోజున ఆర్టీఐకి సంబంధించినటువంటి దాంట్లో మొత్తం అధికారులు బ్రేక్ ఇన్స్పెక్టర్ల దగ్గర నుంచి ఇవన్నీ పోస్టులకి ఈ రోజున లక్షల లక్షలు ఎదురిచ్చి ఈ రోజున పోస్టింగ్స్ తెచ్చుకుంటున్నారు.
ఓ.
ఎవరికి? రాజకీయ నాయకులకి. ఎందుకు ఈ విధమైనటువంటి బ్రేక్ ఇన్స్పెక్టర్స్ ఈ విధమైనటువంటి ఫిట్నెస్ సంబంధించినటువంటి సర్టిఫికెట్లు ఇచ్చే దాంట్లోనూ ట్రావెల్స్ నుంచి వచ్చేటువంటి నెలవారీ మామూలు విషయంలో వీటి కోసమే కదా, కలెక్షన్ల కోసం కదా.
కలెక్షన్ల కోసమే.
కలెక్షన్ల కోసం కాదని చెప్పమానండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కాదు, నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిది అవినీతిలో రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి శాఖ ఉంటుంది, రెండవది రెవెన్యూ ఉంటుంది, మూడవది రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీకి సంబంధించి మొత్తం కరప్షన్కి సంబంధించినటువంటి మీ హడావుడి చేసి ఇప్పుడు సంవత్సరానికి 1-2 మేజర్ ఇన్సిడెంట్లు ఇలాంటివి జరుగుతున్నాయండి.
ఓకే. అవును.
కనీసంగా 2-3 డజన్ల మంచి చనిపోతున్నారు. వాళ్ళ ప్రాణాలు ఈ రోజున గాలి కలిసిపెట్టిన కుటుంబాలు ఈ రోజున వీధులు పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక ప్రమాదం. ఇప్పుడు దీంట్లో మీరు గమనిస్తే ఒక మహిళ భర్తను కోల్పోయి కష్టపడి పిల్లని చదివించుకొని ఆవిడ IT ఉద్యోగం కింద తయారైతే ఆ అమ్మాయి ఉద్యోగానికి వెళ్తున్నటువంటి క్రమంలో భర్తను పోగొట్టుకున్న ఇప్పుడు కూతుర్ను కూడా పోగొట్టుకొని ఈ రోజున ఏకాకిగా మిగిలినటువంటి పరిస్థితి.
అవును. పండక్కొచ్చి వెళ్తుంటారు. అయ్యో!
మీరు అలాంటి కుటుంబాన్ని ఏ విధంగా మీరు ఆదుకోగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది? ఎట్లాగ వాళ్ళ నష్టాన్ని భరించగలరు? ఒక భార్య పిల్లలతో సహా భార్యాభర్తలు పిల్లలు మొత్తము ఈ రోజున అగ్నికి ఆహుతైనటువంటి కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ. మరి వాళ్ళకి ఏ విధంగా మీ నష్టపరిహారం ఇచ్చి చేస్తారు? దీంట్లో ట్రావెల్స్ యాజమాన్యము అదేవిధంగా అధికారులకు సంబంధించినటువంటి పాత్ర లేదా?
ఉంది.
అధికారులు ఈ రోజున వాళ్ళ యొక్క డబ్బు ధన దాహానికి ఈ రోజున ప్రాణాలు మొత్తము నిట్ట నిలువున మంటల్లో కలిసిపోతున్నటువంటి పరిస్థితి లేదా?
అవును.
మరి ఇప్పుడు వీళ్ళిద్దరైనా దోషులు? మరి వీళ్ళని పర్యవేక్షించాల్సింది మీకు బాధ్యత ఎవరికి ఉంది? ప్రజలు ఎవరికి బాధ్యత ఇచ్చారు?
రవాణా శాఖ మంత్రి ఉంటారు కదా ప్రభుత్వంలో.
ప్రభుత్వానికి ఇచ్చారు. ఏం చేస్తారు రవాణా శాఖ మంత్రి? ఏం చేస్తున్నాడు?
రవాణా శాఖ మంత్రికి సంబంధించినటువంటి వాళ్ళ సతీమణి, ఆయన వాళ్ళు వాళ్ళ అధికారాల కోసము, ఆ టోల్ గేట్ల దగ్గర గొడవ చేయటం కోసము, ఆ ఒక్క మంత్రి అనే కాదండి, అసలు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ బాధ్యత ఏంటి?
పోలీసులు.
మీకు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చిన బాధ్యతను ఎక్కడ నిర్వర్తిస్తున్నారు? నిర్వర్తిస్తే ఎందుకు ఇది వస్తుంది అంటే ఈ అవినీతిలో వాళ్ళు కూడా భాగస్వాములే కదా ప్రభుత్వంలో ఉండేవాళ్ళు, కాబట్టే కదా ఈ నిర్లక్ష్యం అంతా వస్తున్నటువంటి పరిస్థితి. ఇది కేవలము నేను మీడియాకు కూడా ఏమంటున్నానంటే, మీడియా కూడా కేవలం ఈ వారం రోజుల పాటు హడావుడి చేసినటువంటి పరిస్థితులు ఉంటే మీరు రేపు పొద్దున మళ్ళీ జరిగేదానికి ఎవరు బాధ్యత వహించాలి?
అవును. <clears throat>
ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఉంటున్నాయనంటే మీరు గమనించండి, ఇదే రాజకీయ నాయకులు వీళ్ళే కదా ట్రావెల్స్ నడిపేటువంటి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబాలే కదా.
ఉంటాయి.
ఏ జేసీ ట్రావెల్స్ ఏంది, ఇంతకుముందు కేశినేని ట్రావెల్స్ ఏంది, లేకపోతే వీళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యాపారాలు ఇదే కదా.
చేశాను. అవును. ఆళ్ళ బంధువులో, ఫ్రెండ్సో ఎవరో ఉంటారు.
మరి ఆ విధమైనటువంటి మీకు ఇంటర్లింక్ ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి దీంతో మీకు చట్టాలు ఏమి మీ మీద పనిచేయవు.
హ్మ్. హ్మ్.
చట్టాలను అతిక్రమించి ఈ రోజున ప్రజల ప్రాణాలని పణంగా పెట్టేటువంటి విధంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
అందుకనే వీళ్ళ నిర్లక్ష్యం అనేటువంటిది మీరు కఠినంగా వ్యవహరించి ఒక హత్య కేసు నమోదు చేస్తే ఇంకెవరన్నా ఇలాంటివి చేసేటువంటి పరిస్థితి ఉంటుందా?
హ్మ్. అవును.
ఇప్పుడు ఏంటి వాళ్ళకు ఆ కుటుంబాలని కనీసము ఈ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఒక బాడీని అప్పు చెప్పలేనటువంటి స్థితిలో ఉంది ఈ రోజున. ఆ కుటుంబాలు ఎన్ని రోజులు ఎదురు చూడాలి?
హ్మ్.
అసలు ఆ చనిపోయారా, వాళ్ళ కుటుంబ సభ్యులు బతికున్నారా లేదా, అసలు ఏమైంది, అసలు కనీసం ఒక బాడీ మన దహన సంస్కారాలు చేసేంత వరకు వాళ్ళకి ఆ బాధ, ఎందుకంటే ఆత్మ శాంతించాలంటే వాళ్ళకి కనీసం దహన సంస్కారాలు ఇదిగో ఈ బాడీ అనేటువంటి దాని మీద చేయాలి.
హ్మ్. అవును. శాంతి. అవును. హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితిలో ఎంత బాధ్యతారహితంగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది.
హ్మ్.
నువ్వు మొత్తం అంతా నీ ఫెయిల్యూరే కదా. డ్రైవర్ దగ్గర నుంచి ఫెయిల్యూరు, ఆడు మద్యం అమ్మిన దగ్గర నుంచి ఆ కుర్రోడి దగ్గర నుంచి మొత్తం వాడు విచ్చలవిడిగా రోడ్డు మీద ఏం జరుగుతుందో చేయడం పర్యవేక్షించినటువంటి పోలీసులు ఫెయిల్యూరు, రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారుల ఫెయిల్యూరు, ప్రభుత్వం ఫెయిల్యూరు.
హ్మ్.
మనకు అవకాశం ఉంది కదా ఇష్టారాజ్యంగా ఒక నెంబర్ బస్సుతో 3-4 బస్సులు తిప్పుకుంటా ఇష్టారీతిన ఫిట్నెస్కు సంబంధించినటువంటి దాంట్లో ఒక అధికారిని చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఫైర్ ఫైటింగ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంటు వీళ్ళ ఫిట్నెస్ సంబంధించినటువంటి దాని సమయం అప్పుడు అన్నీ తెచ్చి పెడతారట.
హ్మ్. ఆహా!
మళ్ళీ తర్వాత ఇంకొక బస్సుకు వస్తుంది కదా, మళ్ళీ దాన్ని తెచ్చి దానికి పెడతారు. మరి ఓకే పెడుతున్నారు.
హ్మ్.
మరి రోజువారీ పర్యవేక్షిస్తే సమస్య ఎందుకు వస్తుంది? మీరు గమనించండి, టోల్ గేట్ల దగ్గర మీరు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు కదా, విజయవాడ, హైదరాబాద్ అని.
హ్మ్.
మీరు ఈ విధంగా మీరు టోల్ గేట్ల దగ్గర ఉండి మొత్తము టోల్ గేట్ల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి పని తప్ప ఏమైనా ఉంటుందో? కనీసం టోల్ గేట్ల దగ్గర ఉండి బ్రీత్ అనలైజర్ టెస్టులు చేస్తేనో ఎంతమంది తాగి నడుపుతున్నారు ఈ ట్రావెల్స్ వాళ్ళు.
అవును. అవును.
అసలు వాళ్ళ స్పీడ్ గిన చూస్తే ప్రాణము అసలు ఆ స్పీడ్కి మొత్తం భయంతోనే చచ్చిపోయే పరిస్థితి ఉంటుంది.
అవును.
మీరు గమనిస్తే అసలు సౌండ్ వింటారు అసలుకే ఒక వాళ్ళ హారన్ కొట్టే సౌండ్లు ఉన్నాయి, అసలు వినేటువంటి పరిస్థితి ఉంటుందా మంది అసలుకి ఈ రోజున?
దడదడలాడిపోతా ఉంటది. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగా అతి వేగము, తీవ్రమైనటువంటి వేగంతో వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి.
హ్మ్.
ఇవన్నిటినీ నియంత్రించాల్సిన బాధ్యత అధికారులదే కదా.
అవును.
అవన్నీ చేస్తే, అవన్నీ జరిగితే ఇలాంటి ప్రమాదాలు జరగకూడదు. ఫైనల్గా దీంట్లో కీలకమైనటువంటి దోషులు ప్రయాణికులండి.
హ్మ్.
ఎందుకు ఈ మాట అంటున్నా అంటే,
హ్మ్.
ఇక్కడ మనం రాత్రి హాయిగా వెళ్దాం, పడుకుందాం, పొద్దుటి కల్లా మనం పని వెళ్ళి మనం మళ్ళీ మళ్ళీ మనం పని చేసుకుందాం.
మన గమ్యస్థానానికెళ్ళిపోతాం. అవును.
మరి ఇప్పుడు హాయిగా పడుకోవాలి, నిద్రపోవాలి, ఏసీ ఉండాలి, బెడ్లో ఇంట్లో పడుకున్నట్టు పడుకోవాలి, ఇన్ని సౌకర్యాలు కావాలి అని అంటే దీన్ని నీకున్నటువంటి ఆశ కొద్దీ, నీకున్నటువంటి ఏదైతే ఇంత సౌకర్యం కావాలని కోరుకున్న దాన్ని ఏం చేస్తున్నాడు, దానికి విపరీతమైన ఎత్తు పెంచి దాని ఛాసిస్కు సంబంధించినటువంటి దానికన్నా భిన్నంగా వాళ్ళు కావాల్సినటువంటి ఎడలు పెంచుకొని దానికి కావాల్సినటువంటి బెడ్లు ఏర్పాటు చేసి, ఏసీలు ఏర్పాటు చేసి, ఇప్పుడు ఏసీల నుంచి మంటలు వస్తే కాపాడుకునేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉండటం.
హ్మ్. హ్మ్. అవును. కస్టమైజ్ చేసి. అవును. అవును.
నువ్వు నిద్రపోవాలని హాయిగాను ఉండు. నువ్వు నిద్రపోయి నువ్వు అది లక్ష్యానికి వెళ్తావా, ఏ పైకి వెళ్తావా కిందకి వెళ్తావా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
మరి అలాంటి బాధ్యత మీరు జాగ్రత్త ఉండాల్సినటువంటి పని ప్రయాణికులకు కూడా. అసలు ఇదేంటి సరైనటువంటి విధంగా బస్సు ఉందా, డ్రైవర్ తాగున్నాడా లేదా, అసలు వీడి వేగం పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూసుకుంటున్నారా?
అవును. హ్మ్. హుహు. హ్మ్.
మనం వెళ్తున్నాం, పడుకుంటున్నాం, పొద్దుటికల్లా అడిగి చేరాలి అని.
అంతే. అంతే.
దీంట్లో కూడా ప్రభుత్వాల యొక్క ఒక లోపం ఏంటి అంటే, నువ్వు గిన కావలసినటువంటి ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇప్పుడు ఆదివారం వస్తే మీకు విజయవాడ నుంచి శుక్రవారం సాయంత్రానికి హైదరాబాద్కు రావాలి, ఉద్యోగులు రావాలి, అధికారులు రావాలి, మళ్ళీ ఆదివారం నైట్కు సోమవారం ఉదయానికి అక్కడికి వెళ్ళాలి, ప్రయాణం.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి వ్యవహారం.
హ్మ్.
అదేవిధంగా ఐటీకి సంబంధించినటువంటి వాళ్ళు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, హైదరాబాద్ నుంచి చెన్నైకి, హైదరాబాద్ నుంచి పూణేకి వెళ్ళేవాళ్ళు, ఈ విధమైనటువంటి దాన్ని.
హ్మ్.
అంటే నువ్వు బస్సు సౌకర్యము, అదేవిధంగా ట్రైన్స్ సంబంధించిన సౌకర్యాలు, నువ్వు ఇవన్నీ కన్నా ఈ ట్రాన్స్పోర్టేషను ప్రభుత్వానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్ రవాణా వ్యవస్థ కన్నా ఉంటే ప్రమాదాలు జరగవచ్చు దేంట్లో అయినా. కొన్ని చోట్ల అనుకోకుండా జరిగేదే ప్రమాదం, కానీ ప్రమాదం జరిగే విధంగా ఉండేటువంటి విధంగా ఈ వ్యవస్థలన్నీ ఉంటాయి.
అవును.
ప్రైవేటు వాళ్ళ నిర్లక్ష్యం. అదే ప్రభుత్వం అయితే ఎంతో కొంత పర్యవేక్షణ ఉంటుందిగా, బాధ్యత ఉంటుంది కదా.
హ్మ్. బాధ్యతగా ఉంటారు కొంత. అవును.
అంటే ఇప్పుడు ప్రైవేట్ కావాలి ప్రైవేట్ కావాలని మనం కోరుకునేటువంటి వాళ్ళకే ప్రైవేటు వాళ్ళ చేతుల్లో మనము ఆర్థికంగా నష్టపోతాం, మన ప్రాణాలకు కూడా గ్యారంటీ లేనటువంటి పరిస్థితి.
హ్మ్. కోల్పోయే పరిస్థితి. అవును.
అది ప్రభుత్వాలే మరింత పటిష్టంగా పనిచేసే వ్యవస్థలు కావాలి. ఎప్పుడైతే ప్రజా రవాణా వ్యవస్థ బలహీనంగా ఉంటుందో అప్పుడు ఈ ప్రైవేటు వాళ్ళకి సంబంధించి ఎందుకు దీన్ని ప్రోత్సహిస్తున్నారంటే వీళ్ళే వ్యాపారస్తులు, ఇదే రాజకీయ నాయకులు, ఇంకా అవినీతికి అలవాటు పడ్డటువంటి అధికారులు.
హ్మ్. రైట్.
కాబట్టి ఇలాంటి నిర్లక్ష్యము ప్రజల ప్రాణాలకు సంకటంగా మారుతోంది. కాబట్టి కఠినమైనటువంటి చర్యలు ఉండాలి, ప్రజలు కూడా ప్రశ్నించాలి, మీడియా కూడా నిరంతరంగా ప్రశ్నించేటువంటి స్థానంలో ఉండాలి అనేటువంటిది నా సూచన.
Right sir. Thank you.